ఐటీడీఏ ముందు ఆదివాసీల ఆందోళన. జీవో నెంబర్ మూడుని పునరుద్ధరణ చేసి చట్టబద్ధత కల్పించాలని, ఆదివాసీ ప్రాంతాల్లో అన్ని ఉద్యోగాలు ఆదివాసీలతోనే భర్తీ చేయాలని, ఒకటి బై సెవెంటీ భూ బదలాయింపు నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని ఆదివాసీల ఆందోళన. ఆదివాసీలకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యేలు జీతం శెట్టి వెంకటేశ్వరరావు, రాజేశ్వరి ఆదివాసీలకు మద్దతుగా సంఘీభావం తెలిపారు. అనంతరం ఐటీడీఏ పీఓ సూరజ్ గనురేకు వినతి పత్రాన్ని అందజేశారు.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. We want, we want, we want, we want. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కంగల శ్రీనివాసు, ఆదివాసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు రంపచోడవరం ఐటీడీఏ వద్ద మరి ముందుగానే పిలిపించినట్టుగాను జీవో నంబర్ మూడు గురించి అన్ని ఆదివాసీ సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని ఉపాధ్యాయ సంఘాలు, అన్ని ప్రజా సంఘాలతో కలిపి మరి ఈరోజు ఐటీడీఏ ముందు భారీ ధర్నా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ఎందుకంటే మరి గతంలో జీవో నంబర్ మూడు అనేది ఉండేది. మరి అది సుప్రీంకోర్టు రెండు వేల ఇరవైలో కొట్టివేయడం వల్ల మరి మా ఇప్పుడు ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసీ పిల్లలందరూ కూడా రోడ్డున పడ్డ పరిస్థితి. ఆ జీవో నంబర్ మూడు ఉన్నప్పుడు మరి ప్రతి ఒక్కరికి ఈ ఆదివాసీ ఏరియాలో చదువుకున్న ప్రతి ఆదివాసీ పిల్లలు కూడా వందకు వంద శాతం మరి ఉద్యోగాలు వచ్చేవి. దాని ప్రకారంగానే మరి ఇప్పుడు రెండు వేల ఇరవై వరకు మా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి డిఎడ్, బిఎడ్ అయిన పిల్లలందరూ కూడా మరి ఉద్యోగాల అవకాశాలు వచ్చాయి. కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు కొట్టివేయబడిందో అప్పటి నుండి మా పిల్లలకి ఒక్కటంటే ఒక్కటి ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. దీనివల్ల మొత్తం మా పిల్లలందరూ కూడా ఈ రోజు రోడ్డు రోడ్డునెక్కే పరిస్థితి వచ్చింది. దీని అంతటి కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు వాళ్ళ చేతగాని తనం వల్లనే మరి ఈ రోజు మరి జీవో నంబర్ మూడు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ జీవో నంబర్ మూడు గతంలో ఏ ఉద్దేశంతో ఇచ్చింది, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ ఉద్దేశంతో ఇచ్చింది అంటే అక్కడ ఏజెన్సీ ఏరియాలో భాష ఉంటుంది, ఆ భాష కేవలం అక్కడ ఉన్నటువంటి ట్రైబల్కి మాత్రమే మాట్లాడగలరు. అలాగే ఈ టెన్త్ ఫెయిల్ అయినా ఇంటర్ ఫెయిల్ అయినా వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ అలాగే వదిలేస్తే వదిలేస్తే వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా నక్సలిజం వైపు వెళ్లే ప్రమాదం కూడా ఉందని చెప్పేసి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ జీవోని ప్రవేశపెడితే మరి ఈ రెండు వేల ఇరవైలో ఒక నాన్ ట్రైబల్ మరి కోర్టుకు వెళ్ళి ఆ కోర్టులో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మరి ఈ జీవో నంబర్ త్రీని రద్దు చేయించడం జరిగింది. కాబట్టి ఈ రద్దు చేయించడం వల్ల ఈ రోజు ఈ రంపచోడవరం నడి నడి రోడ్డున మరి ఇంతటి పోరాటం చేయడానికి కారణం మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఏ పార్టీ ఏ పార్టీకైనా మేము ఒకటే చెప్తున్నాం, ఏ పార్టీ అయితే మా జీవో నంబర్ మూడుని పునరుద్ధరించి మాకు మొత్తం వందకు వంద శాతం ఉద్యోగాలు ఇచ్చే జీవోని ఏ ప్రభుత్వం అయితే ప్రవేశపెడుతుందో ఈ ఆదివాసులందరం కూడా ఆ ప్రభుత్వానికి మా మద్దతు ఉంటుందని చెప్పేసి మరి ఈ పత్రికా ముఖంగా మేము వేడుకుంటున్నాం. ఈ పోరాటం ఇంతటూ సాగదు, దఫ దఫాలుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి పోరాటం చేస్తూ ముందుకెళ్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. కాబట్టి మా హక్కులు సాధించే వరకు మా పోరాటాన్ని ఆపం. అలాగే ఓకే, thanks sir.